మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన 'ఓజీ' సినిమా విడుదలతో థియేటర్లు ఉప్పొంగిపోతున్నాయి. అభిమానుల ఉత్సాహం అంతా ఇంతా కాదు. ఈ నేపథ్యంలో ప్రసాద్ మల్టీప్లెక్స్ చేసిన వినూత్న ప్రకటన ఆసక్తికరంగా ఉంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ 'ఓజీ' విడుదల సందర్భంగా అభిమానులు, ప్రేక్షకులు ఎంత ఆనందం వ్యక్తం చేస్తున్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. చాలా కాలం తరువాత పవన్ కళ్యాణ్ నుంచి వచ్చిన బ్లాక్ బస్టర్ సినిమా కావడంతో థియేటర్స్లో ఫ్యాన్స్ నానా హంగామా చేస్తున్నారు. అరుపులు, విజిల్స్, డాన్సులతో రచ్చ రచ్చ చేస్తున్నారు. కొంతమంది డైహార్డ్ ఫ్యాన్స్ అయితే చొక్కాలు సైతం చించేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రముఖ మల్టీప్లెక్స్ సంస్థ ప్రసాద్ వినూత్న ప్రకటన చేసింది. ఓజీ సినిమా విషయంలో ప్రేక్షకులు, ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది టీషర్ట్ చించుకుంటూ సినిమాని ఆస్వాదిస్తున్నారు. అందుకే ఈసారి సినిమాకి వచ్చేటప్పుడు అదనంగా ఓ టీషర్ట్ తెచ్చుకోండి. మీకు ఎప్పటికీ మర్చిపోలేని సినిమాటిక్ అనుభూతి అందించగలం. కానీ, దుస్తుల విషయంలో బాధ్యత వహించలేము కదా అంటూ చమత్కరించేలా కీలక ప్రకటన చేసింది. షారుఖ్ ఖాన్కు షాకిచ్చిన అధికారి. రెండు కోట్ల రూపాయలు పరువునష్టం కేసు. దాంతో ఈ ప్రకటన కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరి మీరు కూడా అదే రేంజ్లో సినిమాను ఎంజాయ్ చేయాలంటే ఒక టీషర్ట్ అదనంగా తీసుకుపోవడం మాత్రం మర్చిపోకండి. ఇక పవన్ కళ్యాణ్ హీరోగా వచ్చిన ఓజీ సినిమా బాక్సాఫీస్ దగ్గర భారీ విజయాన్ని సాధించింది. సుజీత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ స్టైలిష్ యాక్షన్ ఎంటర్టైనర్ సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదలై ఆడియన్స్ను విపరీతంగా ఆకట్టుకుంటోంది. కేవలం ప్రీ సేల్స్ తోనే వంద కోట్ల రూపాయలు వరకు కలెక్షన్స్ రాబట్టిన ఈ సినిమా మొదటిరోజు దాదాపు రూ. నూట అరవై కోట్లకు పైగా వసూళ్లు సాధించే అవకాశం ఉంది. చివరిగా, పవన్ కళ్యాణ్ 'ఓజీ' సినిమా ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుంటోందో ఈ సంఘటనలు చాటుతున్నాయి. ప్రసాద్ మల్టీప్లెక్స్ ప్రకటన సినిమా ప్రజాదరణకు నిదర్శనం.